Hi friends, two thousand twenty four July first నుండి, అదే ఈ నెల నుండి అయితే మనం కరెంట్ బిల్ అయితే ఫోన్పే, గూగుల్ పే నుండి అయితే యాప్ నుండి కట్టలేము. కట్టే కూడా ఆప్షన్ చూపించట్లేదు. ఆయనకి ఎలా కట్టుకోవాలండి, ఏ యాప్ నుండి కట్టుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. నా బిల్లు కట్టి కరెంటు బిల్లు లైవ్ చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఆయనకి మూడు యాప్లు అయితే ఉన్నాయి. మూడు కేటగిరీలుగా విభజించారు. మన ఆంధ్రప్రదేశ్కి మూడు కేటగిరీగా విభజించారు ఇవి యాప్లు. ఏ యాప్ ఏ కేటగిరీ కింద వస్తుందండి మొత్తం చూడండి, వీడియో మొత్తం చెప్తాను. apepdcl అని యాప్ ఇప్పుడు ఈ స్క్రీన్ మీద చూపిస్తాను. apepdcl అని యాప్ గుర్తుంచుకోండి. ఈ యాప్ అయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ పరిధిలోకి వస్తుంది. ఈ కేటగిరీలోకి ఈ ఏరియా ఉన్న వాళ్ళైతే ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుని ఈ రిజిస్టర్ చేసుకుని మొబైల్ నెంబర్తో లింక్ చేసుకుని ఈ యాప్ ద్వారా అయితే మనం కరెంట్ బిల్ కట్టుకోవచ్చు. ఇంకొకటి ఏపీ సిపిడిసిఎల్ అంటే సెంట్రల్ పవర్ అండి. ఇది కృష్ణా, గుంటూరు, ఒంగోలు, ప్రకాశం ఈ ఈ మూడింటి పరిధిలోకి అయితే ఇది వస్తుంది. ఈ యాప్ కూడా ప్లే స్టోర్లో వస్తుంది. డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకొని కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా apspdcl, ఇది నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, కర్నూలు, కడప, అర్థమైందా? ఈ యాప్ ద్వారా అయితే మనం ప్లే స్టోర్లో అయితే కట్టుకోవచ్చు. ఏ కేటగిరీలో ఎవరు ఉన్నారో వాళ్ళ ఆ ఏరియాలో ఆ యాప్లన్నీ డౌన్లోడ్ చేసుకొని కట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ కేటగిరీలో ఉందో చెప్తాను. ఇప్పుడు మాది అయితే శ్రీకాకుళం కాబట్టి నాకు ఏ కేటగిరీ వస్తుంది, apepdcl అండి. ఈ యాప్ ద్వారా అయితే నేను మీకు కట్టి లైవ్ చూపిస్తా చూపిస్తాను ఎలా కట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, నేను చెప్పే విధానం నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం దయచేసి సపోర్ట్ ఇవ్వండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చూపిస్తాను ఎలా కట్టుకోవాలండి, చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసి ఉన్నాను కాబట్టి ఇక్కడ చూపిస్తుంది. ఈ యాప్ నేను ఓపెన్ చేస్తాను. ఇలా ఓపెన్ చేసినాక ఎంటర్ప్రైజ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ Veeranna అని ఉంది కదా నా పేరు, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ సర్వీస్ నెంబర్ అంటే మూడు నేను యాడ్ చేశాను కాబట్టి మా ఫ్యామిలీవి, మా నాన్నది, మా మామయ్యది, నాది. ఇందులోన రెండు వందల పది వందల సర్వీస్ నెంబర్ ఇది నాది. క్లిక్ చేస్తాను. ఇక్కడ డెబ్బై తొమ్మిది రూపాయలు బిల్లు వచ్చింది. అంటే ఈ నెల పద్దెనిమిది లోపల కట్టాలి అనేసి. ఓకేనా, ఇది బిల్లు ఏ నెల ఎంత వచ్చిందని, ఏప్రిల్, మే, జూను ఏ నెల ఎంత వచ్చింది కూడా హిస్టరీ కూడా ఇక్కడ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ప్లే అని ఉంది కదా, ప్లే అని క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసినాక ఇక్కడ ఎస్ are no అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ నో మీద క్లిక్ చేసి ఉంచండి. ఓకేనా, ఇక్కడ చూడండి friends, seven nine seventy nine వచ్చింది కదా. ఇప్పుడు ప్లే బిల్లు.
ఇప్పుడు ఇదైతే స్క్రీన్ రికార్డు, ఇదైతే యూపీఐ నెంబర్ కనిపించదు. ఓకేనా, చూడండి యూపీఐ ఎంటర్ చేసి ఓకే చేసినాక కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కరెంట్ బిల్ కట్టేసిన. చూడండి friends, payment receipt, Paytm receipt అని వచ్చింది. ఇక్కడ మన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అయితే కరెంట్ బిల్ కట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోయినట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చిన్న సపోర్ట్ చేయండి. ఓకేనా.